పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. దేశానికి రెండో రాజధానిగా హైదరాబాద్ను ప్రకటించే అవకాశం ఉందా? ఢిల్లీలో కాలుష్య సమస్య ఏర్పడిన నాటి నుంచి దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి చర్చ ఇదే. రాజధానిని మార్చాల్సిన ఆవశ్యకత ఉందని కొంతమంది సీనియర్ రాజకీయ నాయకులే చెబుతున్నారు. అయితే హైదరాబాద్కి ఎంతవరకు ఈ ఛాన్సెస్ ఉన్నాయి? ఈ అంశాన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, అనలిస్ట్ సుబ్రహ్మణ్యం గారు. నమస్కారం.
నమస్కారం sir.
Hyderabad to Delhi, Delhi to Hyderabad, ఈ చర్చ బాగా జరుగుతుంది. రాజధాని మార్చడం అనేది పొల్యూషన్ స్టేటస్ మీద డిపెండ్ అయ్యి ఉంటుందా? ఉండే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా ఉంటుంది సార్. అంటే ఇప్పుడు రాజధాని అంటే అందరూ నివసించాలి కదా సార్. అక్కడ పొల్యూషన్ కొంచెం ఎక్కువగా ఉంది అని అంటే నివాస యోగ్యానికి కరెక్ట్గా ఉండకపోవచ్చు. మనం ఎప్పటి నుంచో వింటున్నాము రెండవ రాజధాని అవసరం ఉండాలి భారతదేశానికి అని చెప్పేసి అని. ఢిల్లీ పీక్స్కి వెళ్ళింది సార్ యాక్చువల్గా. ఇప్పుడు మీరు చలికాలం చూసినారంటే ఎక్కువ చలి ఉంటుంది, ఎండాకాలం చూసినారంటే ఎక్కువ ఎండ ఉంటుంది. దానికి తగ్గట్టు ఏంటంటే ఈ పొల్యూషన్ కూడా చాలా ఎక్కువ కనిపించుకుంటూ ఉంటుంది.
ఈ పొగ మంచులాగా కనిపించి మొత్తం అంతా కూడా పొగ ఆవరించి.
అవును, క్రైమ్ రేట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది అక్కడ. సో అన్ని రకాలుగా ఒక రకంగా చెప్పాలంటే అది ఒక సాచురేషన్ దాటిపోయిందనమాట.
ఓకే,
హెల్దీ లివింగ్స్ పరంగా తీసుకున్నా కానీ, లా అండ్ ఆర్డర్ పరంగా తీసుకున్నా కానీ, ఎన్ని రకాలుగా చూసినా అది ఒక సాచురేషన్ దాటిపోయింది.
చాలా హెల్త్ ఇష్యూస్ గురించి మాట్లాడుతున్నారు. ఈ పొల్యూషన్ లెవెల్స్ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో four hundred, three hundred fifty above ఇలా చూపిస్తున్నప్పుడు చాలా ఆరోగ్యపరంగా సమస్యలు ఉన్నాయి. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారికి చాలా కాలం శ్వాసకోశ సమస్యలతో బాధపడ్డారు.
ఆస్తమా అవన్నీ వస్తాయి.
ఆయన చాలా ఇబ్బంది పడ్డారు.
అవును,
నిజానికి దీని ఎఫెక్ట్ లైఫ్ స్టైల్ మీద కూడా ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది సార్. ఇప్పుడు ఈ పొల్యూటెడ్ ఎయిర్ని మనం తీసుకు ఇన్హేల్ చేసినప్పుడు ఆ పొల్యూటెంట్స్ అన్ని బాడీలోకి వెళ్ళినాయంటే ఎంటైర్ హెల్త్ మొత్తం దెబ్బతినిపోద్ది యాక్చువల్గా.
ఓకే,
కార్డియా హెల్త్ దెబ్బతింటుంది, డైజెస్టివ్ హెల్త్ దెబ్బతింటుంది, మెంటల్ హెల్త్ దెబ్బతింటుంది, రిప్రొడక్టివ్ హెల్త్ దెబ్బతింటుంది, అన్ని రకాలుగా దెబ్బతింటుంది. సో దాన్ని ఇప్పుడు అట్లీస్ట్ గవర్నమెంట్ ఇప్పుడు ఆలోచించి రెండవ రాజధాని ఒకటి పెట్టుకొని కొంతలో కొంత అక్కడికి మార్చి అక్కడ ఇంకా పెరుగుతున్న జనాభాను తగ్గించాలని అనుకోవడం ఒక రకంగా మంచి నిర్ణయం. అది కాకుండా ఇప్పుడు ఈ కార్లు మనుషులు కొంత కంట్రోల్ అయ్యిందంటే
కానీ హైదరాబాద్లో కూడా అదే స్థాయిలో ఇప్పుడు ట్రాఫిక్ ఉంది. రెండు మూడు రోజులుగా ఒక డిస్కషన్ ఏం జరుగుతుందంటే మూడు వందల పాయింట్లు పైన హైదరాబాద్లో కూడా పొల్యూషన్ ఇండెక్స్ నమోదవుతుంది, ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ నమోదవుతుంది అని అంటున్నారు.
అవి ఎంతవరకు చేసినారో నిర్ధారణ చూడాలి సార్. అది అది ఒకవేళ వాటికి ఆ శాంక్టిటీ ఉండాలి ఆ రిపోర్ట్స్కి, అది చూడాలి ఫస్ట్.
అదొక రకమైన తప్పుడు ప్రచారం అనుకోవాలి.
కానీ హైదరాబాద్ కంపేర్ టు ఢిల్లీ
సో అంటే ఢిల్లీకి సంబంధించి మాత్రం కేంద్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనౌన్స్ చేసింది ఏక్యూఐ తక్కువ
అది అంటే ఒక ఆథరైజ్డ్ బాడీ చేసింది, ఇక్కడ ఆథరైజ్డ్ బాడీ చేసిందా లేదా చూడాలి సార్ యాక్చువల్గా.
చూడాలి.
ఇప్పుడు ఇక్కడ కొన్ని ఇనిషియేటివ్స్ కూడా ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ తీసుకుంటున్నటువంటి కొన్ని ఇనిషియేటివ్స్ కూడా ఇప్పుడు గ్రీన్ ఫార్మా అనేసి అంటే కొంచెం ఈ క్లైమేట్ మీద ఫోకస్ పెరిగింది ఆల్రెడీ హై హైదరాబాద్ మీద కూడా.
కానీ రాజకీయంగా కుదురుతుందా? ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఢిల్లీ నుంచి హైదరాబాద్ రాజధాని అనేటువంటి అవకాశం చెప్పడానికి కానీ నిర్ణయం తీసుకోవడానికి కానీ స్థానికంగా, ఎందుకంటే తెలంగాణ అనేక ఆకాంక్షల తర్వాత రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పడినటువంటిది.
అవును అవును
హైదరాబాద్ని కేంద్ర ప్రభుత్వం తీసుకునే పరిస్థితి లేదా కేంద్ర దేశానికి రాజధాని చేసేటువంటి పరిస్థితి ఉంటే రాజకీయంగా సమస్యలు రావంటారా?
రాజకీయంగా అంటే సార్ దీన్ని కొంచెం పాజిటివ్ యాంగిల్లో చూడొచ్చు ప్రజలు. ఇప్పుడు ఇప్పుడు అక్కడ కూడా ఆయన కేజ్రీవాల్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడే సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ ఉంది అక్కడ.
ఇప్పుడు అంత మాత్రం అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు ఎవరన్నా కొంచెం ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతారేమో కానీ ప్రజలకి ఖచ్చితంగా మేలు జరుగుతుంది సార్.
ఓకే
ఎందుకంటే ఎన్నో ట్యాక్స్ బెనిఫిట్స్ వస్తాయి. సెంట్రల్ గవర్నమెంట్ ఉండిందంటే ఒకవేళ సెక్యూరిటీ పరంగా కూడా కొంచెం గట్టిగా ఉంటుంది, వ్యాపార కార్యకలాపాలు పెరుగుతాయి, ఇంకా సిటీ ఎక్స్పాండ్ అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి. ఆ రకంగా అన్ని రకాలుగా. ఇంకొకటి ఏంటంటే సార్, ఇప్పుడు హైదరాబాద్ ఆల్రెడీ గ్రోయింగ్ ఫేజ్లో ఉంది. ఇప్పుడు సెకండ్ క్యాపిటల్ అయిందంటే ఇంకా ఎక్కువ మందిని అట్రాక్ట్ చేస్తుంది కదా, వ్యాపార పరంగా కానీ జనాల పరంగా కానీ ఇంకా ఈ సిటీ పెరిగేదానికి అవకాశాలు ఉంటాయి.
okay okay
so cost of living కొంచెం ఇది అవుతుంది, తర్వాత క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా పెరుగుతుంది యాక్చువల్గా.
right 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 thank you Subrahmanyam గారు.
అవకాశాలు ఉన్నాయి సార్ ఖచ్చితంగా.
ఇది దేశానికి రెండవ రాజధాని అనేటువంటి చర్చ వచ్చిన ప్రతిసారి హైదరాబాద్ ప్రస్తావన ఖచ్చితంగా వస్తుంది. దీనికి కారణం ప్రధానంగా రా దేశ విభజన సందర్భంలో, స్వతంత్ర భారతదేశం ఆవిర్భవించేటువంటి సమయంలో, అలానే రాజ్యాంగాన్ని అమలు చేసేటువంటి క్రమంలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేక సందర్భాల్లో హైదరాబాద్ని రెండో రాజధాని చేయాలనేటువంటి ప్రతిపాదన చేశారు. కాబట్టి ఇప్పుడు రాజకీయం మళ్ళీ రెండవ రాజధాని చుట్టూ తిరుగుతుంటే హైదరాబాద్ చర్చ నడుస్తుంది. అయితే పొల్యూషన్ విషయంలో హైదరాబాద్ పైన చేసేటువంటిదంతా దుష్ప్రచారంగానే చూడాలి. ఢిల్లీలో ఆథరైజ్డ్ బాడీస్ ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారమే అక్కడ పొల్యూషన్ లెవెల్స్ దారుణంగా పెరిగిపోయాయి కాబట్టి లైఫ్ స్టైల్ మీద చాలా పెద్ద ప్రభావం చూపిస్తుందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.